లాస్ట్ టైం మనం లక్ష్మీదేవి అమ్మవారిది హారం ప్లస్ నెక్లెస్ సెట్ అయితే చూసాం నౌషీ వర్క్లో. బట్ ఇప్పుడు వచ్చేసి మనం కాస్టింగ్ వర్క్లో అయితే చూద్దాం రండి. ఈ రెండు హారాలు వచ్చేసి కాస్టింగ్ వర్క్లో చేయడం జరిగింది. ఇందులో ఒకటి పెళ్లివారిది, కెంపులు పూసలు ఉన్నాయి కదా, సో అది.
అండ్ మనకు వచ్చేసి హారం ప్లస్ హ్యాంగింగ్స్ కలిపి సెట్ హండ్రెడ్ గ్రామ్స్లో అయితే వచ్చిందండి.
చూస్తున్నారు కదా మీరు, మొత్తం కాస్టింగ్ వర్క్ అండి ఇది. చాలా డీటెయిలింగ్ అయితే ఉంటుందన్నమాట. వర్క్ అనేది చాలా బాగా వచ్చింది వర్క్. చూడండి, లక్ష్మీదేవి అమ్మవారు కూడా ఎంత క్లియర్గా ఉన్నారో, ముఖ కవలికలు కానీ ఆ సైడ్ వచ్చిన నెమలి పించాలు, నెమళ్ళు చాలా బాగా వచ్చిందనమాట వర్క్. కింద కూడా కమలం పువ్వు చూస్తే చాలా బాగా ఉంది.
మీరు చూసినట్లయితే కింద వేసిన పచ్చ పూసల పైన వేసిన ముత్యాలు చూసారా, చిన్న చిన్న ముత్యాలు. సో దానివల్ల ఏంటంటే లుక్ అనేది చాలా బాగా రావడం జరిగిందండి. చూస్తున్నారు కదా, రెండు హారాలు అనేవి ఫైనల్ లుక్ అయితే ఇలా ఉన్నాయి. ఇది వచ్చేసి పెళ్లి వారిదండి, కెంపు పూసలది అనమాట. సో దీనికి మ్యాచింగ్ పువ్వులు కూడా చేయడం జరిగింది. ఇందులో ఉన్న అమ్మవారు చూడొచ్చు, చిన్న అమ్మవారైనా కానీ చాలా క్లియర్గా అయితే ఉంటుందన్నమాట. చాలా ముద్దు ముద్దుగా చాలా బాగా వచ్చింది అమ్మవారు. మెడలో దండతో సైతం క్లియర్ కనిపిస్తుంది. యాక్చువల్గా ఈ కెంపు పూసలది ఏదైతే పెళ్లివారిది ఉందో ఇది వచ్చేసి అసలు టైం అయితే చాలా తక్కువ ఇచ్చారండి. జస్ట్ టెన్ డేస్ మాత్రమే ఇచ్చారు. నార్మల్గా అయితే ఒక హారం చేయడానికి మనకి ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ అయితే పడుతుంది ఈ ఫినిషింగ్ చేయాలంటే. బట్ మనం వచ్చేసి టెన్ డేస్లోనే చేసేయడం జరిగిందనమాట. ఎక్కడా కూడా వర్క్లో కాంప్రమైజ్ అయితే అవ్వలేదన్నమాట. అదే ఫినిషింగ్తో చేసి ఇచ్చాం. అండ్ లైట్గా సెమీ యాంటిక్ కూడా వేసాం. సో దానివల్ల లుక్ అనేది చాలా బాగా ఎలివేట్ అవుతుంది లుక్ అనేది. సో మనం ఎంత ఫినిషింగ్ చేసినా కానీ ఆ యాంటిక్ పాలిష్ వస్తేనే దాని అందం బయటపడుతుంది అనమాట. అండ్ ఫైనల్గా పెళ్లి వాళ్ళది హారం డెలివరీ తీసుకోవడానికి వచ్చేసి పెళ్లి కొడుకు వాళ్ళ సిస్టర్ అయితే వచ్చారండి. సో వాళ్ళకైతే డెలివరీ అవ్వటానికి అయితే రెడీ చేసాం. బట్ వాళ్ళు వచ్చేసి మాకు బట్టలు పెట్టి తాంబూలం ఇచ్చి మరీ వస్తువుని అయితే తీసుకెళ్ళడం జరిగింది. ఒకప్పుడు వచ్చేసి బంగారపు వర్కర్ దగ్గరికి వచ్చి పెళ్లి వస్తువులు చేపించుకొని ఇలా బట్టలు పెట్టి తాంబూలం ఇచ్చి అయితే వర్కర్ దగ్గర నుంచి వస్తువులు అయితే తీసుకునే వాళ్ళండి. బట్ ఈ మధ్యన అయితే ఈ చాలా తగ్గిపోయింది, ఇదైతే ఎక్కడా లేదు కూడా. చాలామంది ఎక్కడికక్కడ రెడీమేడ్కి వెళ్ళి తెచ్చేసుకుంటున్నారు పెళ్లి వస్తువులు కూడా. ఫైనల్గా డెలివరీ అవ్వటం అయితే కంప్లీట్ అయిపోయిందండి. అండ్ వాళ్ళు కూడా చాలా సాటిస్ఫై అయ్యారు. సో ఇదండి మా షాప్ వచ్చేసి వర్క్ షాప్ అనమాట. విజయవాడ besent road లో ఉంటుంది. సో మీరు ఇంకా ఇలాంటి మోడల్స్ అన్నీ చూడాలనుకుంటే మా పేజ్ని ఫాలో చేయండి. అలాగే మీకు ఇంకేమైనా వస్తువులు చేయించాలన్నా కానీ మాతో కాంటాక్ట్ అయితే అవ్వండి. పేజ్లో మా నెంబర్ అయితే ఇచ్చాం, వాట్సాప్ కాంటాక్ట్.